ప్రేక్షకులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆగస్టు ఇరవై ఐదవ తేదీ నుండి ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ వరకు గల వార ఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది అలాగే రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అలా చేసినట్లయితే మీరు మా వీడియోలో మిస్ అవ్వకుండా చూడవచ్చాక పూర్తి వివరాలు వెళ్తే మొదటి ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల ఈ వారం పని రంగంలో ఇతరులతో మాట్లాడేటప్పుడు మీ మాటల్ని జాగ్రత్తగా మాట్లాడాలి అలాగే ఈ వారం అవసరం లేకపోతే డ్రైవింగ్ చేయకుండా ఉండండి దూర ప్రయాణాలు చేయకండి ముఖ్యంగా అధికంగా ప్రయాణానికి దూరంగా ఉండండి ఇంకా ఆరోగ్యం బాగాలేనందున కొంత శారీరక నొప్పి ఉండవచ్చును కావున జాగ్రత్తగా ఉండండి అలాగే మీరు ఈ వారం విదేశాల్లో వ్యాపారం చేస్తే అనేక కొత్త వనరులను పొందుతారు ఇంకా ఆర్థిక ప్రయోజనాల్ని సంపాదించడంలో మీరు అపారమైన విజయాన్ని పొందే అవకాశం ఉంది దీనికోసం మీరు సరైన వ్యూహాన్ని అవలంబించాలి మొదటి ఉండే సిద్ధంగా ఉంటారు అలాగే ఈ సమయంలో మీరు మీ కుటుంబ ప్రజలతో కలిసి పంచేవచ్చు మరియు సమాజ ప్రయోజనాల కోసం ఏదైనా చేయవచ్చు ఇది మీ గౌరవాన్ని అపారంగా పెంచుతుంది వృషభ రాశి వారు ఈ సమయంలో మీరు మతపరమైన పనుల్లో కూడా పాల్గొంటారు ఈ వారం మీరు పని రంగంలో ఇతరులతో మాట్లాడేటప్పుడు మీ పదాలని జాగ్రత్తగా ఎన్నుకోవాలి కాబట్టి ఎవరితోనూ ఏమి అనకండి ఇది మీ ఇమేజ్ ని ప్రభావితం చేస్తుంది ముఖ్యంగా ఈ వారం విద్యార్థులకి చాలా బాగుంటుంది ఎందుకంటే ఈ సమయంలో విదేశీ కాలేజీల్లో ప్రవేశం పొందవచ్చు గతంలో నుండి చేస్తున్న ప్రయత్నాలు అన్ని ఈ వారం విజయాన్ని అందిస్తాయి కాబట్టి ఈ సమయాన్ని పూర్తిగా ఉపయోగించు మరియు ప్రయత్నిస్తూ ఉండండి అలాగే వివాహితుల కోసం ఈ వారం సాధారణం కంటే మెరుగ్గా ఉంటుంది ఇక చంద్రరాశికి సంబంధించి పదకొండవ ఇంట్లో ఉండడం వల్ల కొత్త కొత్త వనరులతో అనుబంధాన్ని ఏర్పరచుకుని వాటి నుండి ఆర్థిక ప్రయోజనాల్ని పొందుతారు ఇది మీ సమస్యల్ని దూరం చేస్తుంది ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే ఈ రాశి వారు మంగళవారం రోజున కుదుడికి ఆగహనం చేయండి మంచి శుభ ఫలితాల్ని పొందుతారు అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై ఆరు ముప్పై ఒకటి తేదీలు చాలా మంచి రోజులు ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజనోభవ్